Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక బాబా మెడికల్ షాపు వెనుక మధు హాస్పిటల్ క్లినిక్ నందు మధు హాస్పిటల్ ఆదోని చైర్మన్ గురురెడ్డి మరియు managing director doctor B Manoj Kumar వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో గుండె చికిత్సా నిపుణులు doctor K Aruna, manager Sunil Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుండె చికిత్సా నిపుణులు డాక్టర్ కె అరుణ మాట్లాడుతూ చికిత్సలు మరియు రక్త పరీక్షలు చేయగా వందకు ఎనభై శాతం మంది గుండెకు సంబంధించిన వారున్నారని, వారందరికీ అవసరమైన ట్రీట్మెంట్ మరియు మందులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. మధు హాస్పిటల్ నందు ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూడటం జరుగుతుందని తెలిపారు. మూడు గంటలలోపు వేసే ఇంజెక్షన్ వేస్తామని తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు పట్టణం సోమప్ప సర్కిల్ బాబా మెడికల్ షాప్ వెనుక మధు హాస్పిటల్ క్లినిక్ నందు అన్ని రకాల వైద్యం చూడటం జరుగుతుందని తెలియజేశారు.
పేరు మధు sir, Near M G petrol bunk. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండడం వల్ల ఈరోజు అరుణ మేడంని ఆ, ఇక్కడ మధు మధు హాస్పిటల్ వారి అరుణ మేడంని ఈరోజు సంప్రదించినాను.
హ్మ్.
ఇంకా ప- ఇంకేమైనా మెరుగైన చికిత్స కోసము ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆదోనికి వచ్చి మధు హాస్పిటల్ సంప్రదించవచ్చు.
వెంకటేశ్వర సార్.
ఏ ఊరండి?
సార్ పక్కనే సార్, మాది పక్కనే ఎమ్మర్ పక్కనే కడిమెట్ సార్.
కడిమెట్లనా?
అవును సార్.
ఓకే.
అవి పాంప్లెట్ పంచిన దానికి గుండె జబ్బు వల్ల పోలీస్ చూస్తారంటే మేము ఇటుకు వచ్చినాం సార్.
హ్మ్. ఆ! ఓకే.
మే
ఆ! చూయించుకున్నారా మరి?
చూపించుకున్నాం సార్, చూపించుకున్నారు. అమ్మ మేడం కూడా అన్ని సమస్యలు చెక్ చేసింది, అన్నీ అవి ఇవి చెక్ చేసింది, బీపీ చెక్ చేసింది, అవి రక్త పరీక్షలు చెక్ చేసింది, అన్నీ బాగున్నామని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్యాస్ మా గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ అయిన దానికి మాకు ఏం కాదని కూడా చెప్పింది. మాకు మాత్ర మాత్రలు వాడని చెప్పింది. దీని మరి ఏమన్నా ఇదైతే మరి ఏమన్నా ఆసుపత్రికి ఆదోనికి రమ్మని చెప్పింది సార్.
అవునా?
అవును సార్,
గుండె స్కానింగ్ తీసిందా?
అవును సార్, అవును సార్.
టూడీ ఎకో? ఆ! ఈ ఈ ఆ! అయితే మీకు ఏ ప్రాబ్లమ్ లేదు అని చెప్పిందా?
ఏ ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం లేదు. మాకు గ్యాస్ వల్ల ఇట్లా జరుగుతుందో పైకి జరుగుతున్నది.
హ్మ్.
ఇది ఆసుపత్రికి ఆదోనికి వస్తే మేమందరూ ఎండోస్కోపీ చూసి చెప్తాము రాండి మీరు అని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఓకే. మీకు హ్యాపీనా అయితే?
ఆపికైతే మాకు ఇంకా మా అమ్మ డాక్టర్, ఆయమ్మే డాక్టర్ అమ్మ మాకు దేవుడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అరుణ, డిఎన్బి కార్డియాలజీ హైదరాబాద్ నుండి చేసి వచ్చాను. ఇప్పుడు కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్గా మధు హాస్పిటల్ ఆదోనిలో వర్క్ చేస్తున్నాను. అయితే ఈరోజు మనం ఎమ్మిగనూరు అనే ఊర్లో కార్డియాలజీకి ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టి ఉన్నాము. సో అక్కడ సుమారుగా నూట ఆరు మంది ఈ సర్వీసెస్కి వచ్చారండి. సో నూట ఆరు మందికి మనం E C G, two D echo cardiogram, scanning, రక్త పరీక్షలు అన్ని చేసి అందరికీ పరీక్షలు చేస్తే దాంట్లో సుమారుగా ఎనభై శాతం మంది గుండె జబ్బులతో సంబంధించిన పేషెంట్సే వచ్చి ఉన్నారు. సో ఈ ఎనభై శాతం మందికి మనం ట్రీట్మెంట్ ఏదైతే వాళ్ళకి అవసరమో ఆ ట్రీట్మెంట్ ఇచ్చాము.
ఆ, దాంట్లో ఒక ముగ్గురు అయితే అక్యూట్ హార్ట్ అటాక్, అంటే ఇప్పటికిప్పుడు హార్ట్ అటాక్ వచ్చి పాపం వాళ్ళకి ఏ ఏ గైడెన్స్ లేకుండా వచ్చి ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ మరియు మందులు ఇచ్చి మనము గైడ్ చేసి ఉన్నాము. సో ఇప్పుడు నేను మేము చెప్పేది ఏంటంటే ఈ కార్డియాక్ గుండె జబ్బులకి సంబంధించిన ఏదైతే వైద్యం ఉందో అది మన మధు హాస్పిటల్ ఈ చుట్టుపక్కల ఊర్లన్నింటిలో కంటే కూడా మధు హాస్పిటల్ క్యాత్ ల్యాబ్ అనేది ఏర్పడ ఏర్పాటు చేయబడి ఉన్నది. సో మన మధు హాస్పిటల్లో ఈ సర్వీసెస్, గుండెకి సంబంధించిన services twenty four into seven అంటే ఇరవై నాలుగు గంటలు అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనం మేము ఏమేం చేస్తాము అంటే గుం హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి మూడు గంటల లోపు వస్తే వేసే ఇంజెక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా యాంజియోగ్రామ్ మరియు గుండెలో బ్లాక్స్ ఉన్నాయా లేవా అని టెస్ట్ చేయడానికి పరీక్షలు, బ్లాక్ ఉంటే స్టెంట్ వేసి యాంజియోప్లాస్టీ అంటాము, అది ఓపెన్ చేసే ఆ, సౌకర్యాలు, కాళ్ళకి కాళ్ళలో రక్తం ఆ, గడ్డలు కట్టినప్పుడు దాన్ని డీవీటీ అంటాము, దానికి కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో పేస్ మేకర్ సంబంధించిన గుండెలో హోల్స్ ఏదైతే అంటామో, atrial septal defect, ventricular septal defects అంటాము. సో వాటన్నిటికీ కూడా ట్రీట్మెంట్ చేయబడుతుంది. చిన్న పిల్లలకి కూడా పీడియాట్రిక్ ఈకోకార్డియోగ్రామ్ కూడా చేస్తున్నాం. సో ఈ ఈసీజీ, ఈకోకార్డియోగ్రామ్, ట్రెడ్మిల్ టెస్ట్ ఇంకా మొదలైనవి గుండెకి సంబంధించిన పరీక్షలన్నీ కూడా మనకు మధు హాస్పిటల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఇతర వేరే వి- ఆ, విభాగం కూడా అన్ని గైనకాలజీ, సర్జరీ, ఆర్థోపెడిక్స్ అంటే గా- ఎముకలకి సంబంధించిన జనరల్ ఫిజిషియన్, ఐసీయూ కేర్ అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే కార్డియాలజీకి సంబంధించిన సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో మన చుట్టుపక్కల పక్కన గ్రామాల్లో ఎక్కడ కూడా అవైలబుల్గా లేవు. సో నేను కోరేది ఏంటంటే ఇక్కడ జనాలకి ఈ గుండెకి సంబంధించిన ఏదైతే మీకు ఛాతీ నొప్పి వచ్చినా, లేకపోతే ఎడమ వైపు ఆ ఛాతీ నొప్పి పాకినా, ఎడమ చేయికి స్వెట్టింగ్స్ వచ్చినా, ఆయాసం వచ్చినా, కాలువాపులు వచ్చినా, ఇవన్నీ స- సూచనలు ఎవరెవరికైతే ఉన్నాయో ఈ లక్షణాలన్నీ వాళ్ళు వెంటనే వచ్చి ఆ, గుండెకి సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలని మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి గుండె పరీక్షలు మనము దాటేస్తే, ఆ టైం దాటేస్తే ఈ జబ్బులు ఏవైతే ఉన్నాయో, ఏదైతే మనం ట్రీట్ చేయగలమో, దేనికైతే మనకి ట్రీట్మెంట్ ఉందో అది ట్రీట్మెంట్ చేయ చేయలేని స్థితికి వెళ్ళిపోతారు, అంటే ఇర్రివర్సిబుల్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఇంకా దానికి జీవితాంతం మనం మందులు వాడాల్సిందే, వేరే ఏమీ ఉండదు. సో ఎంత అర్లీగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చి మీరు మా ఇక్కడ ఏవైతే మనకి సౌకర్యాలు అవైలబుల్గా ఉన్నాయో గుండెకి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలని అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you.